వెయిట్ వెయిట్ వెయిట్, ఇప్పుడే వస్తా. ఈ ఫిషెస్ అనమాట మా వారు పొద్దున్నే తెచ్చి చెల్లాడు. సో అవి ఇప్పుడు క్లీన్ చేయాలి. మా బుడ్డిగాడు చూడండి నిద్రపోతున్నాడు. వారు నిద్ర లేచేలోపు నేను ఫ్రెష్ అయ్యి నీట్గా రెడీ అయ్యి వీడియో షూట్ చేసి కర్రీ చేయాలి, కర్రీ చేసి వీడియో షూట్ చేయాలి. అప్పుడప్పుడు తత్తా అంటాను, సర్దుకోండి, ఎందుకంటే డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నాను కదా. సో ఇది కొంచెం సేపు పక్కన పెడితే. అండ్ ఈ మధ్య కాలంలో మీరు నన్ను ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్, అక్క వీడియో స్టార్టింగ్ లో మీ వాయిస్ వస్తుంది అండ్ చివరికి వచ్చేసరికి సాంగ్ తో మేనేజ్ చేస్తున్నారు, అలా చేస్తే కాపీ రైట్స్ రావని అడుగుతున్నారు అనమాట. వస్తాయండి, కానీ కాపీ రైట్స్ వస్తే ఏం కాదు, కాపీ స్ట్రైక్స్ వస్తే ఛానల్ కి ప్రాబ్లం అవుతుంది. నేను సాంగ్ ని యూట్యూబ్ నుంచే డౌన్లోడ్ చేసుకుంటాను, ఎడిటింగ్ యాప్ లో దాన్ని అటాచ్ చేస్తాను అనమాట. డౌన్లోడ్ చేసుకొని ఎడిటింగ్ కి ఏ యాప్ అయితే యూజ్ చేస్తామో, నేనైతే వైట్ క్రియేట్ యాప్ యూజ్ చేస్తాను. సో దాంట్లో ఈ సాంగ్ ని యాడ్ చేసేసి డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను. చాలా సింపుల్. కాపీ రైట్స్ వస్తాయి కానీ ఏం కాదు, కాపీ స్ట్రైక్స్ వస్తే ప్రాబ్లం. అది మ్యాటర్.